నమస్కారం, నా పేరు వేణు వెంకట్రావు. మాది గతం నుంచి కూడా రెవెన్యూ గ్రామం అనేది గసపల్లిలోనే ఉంది సార్. అంటే మాకు పంచాయతీ అనేది ఓన్లీ పంచాయతీ మాత్రమే గన్నేరుపుట్టు పంచాయతీలో ఉంటున్నాం. మాకు నాలుగు గ్రామాలకు సంబంధించి గసరపల్లి రెవెన్యూలోనే ఉంది. అది Aadhaar card to ration card ప్రతిదీ అక్కడ నుంచి కేస్ట్ సర్టిఫికేట్ వరకు ప్రతిదీ గసరపల్లి రెవెన్యూలో వస్తుంది. ప్రతి ఎన్ఆర్జీఎస్ వర్క్ అయితేనేమి, ఏ బడ్జెట్ స్కీమ్ గవర్నమెంట్ ఏ స్కీమ్ ఇచ్చినా మరి మెరకచింత పంచాయతీ గసరపల్లి రెవెన్యూ మీదకే వస్తుంది. రోడ్డు వచ్చినా ఈ పంచాయతీ ఓన్ ప్రతి స్కీమ్ ఏది వచ్చినా మాకు మరి నాలుగు గ్రామాలకు సంబంధించి మెరకచింత పంచాయతీలోనే చూపిస్తుంది ఈ గసరపల్లి రెవెన్యూ మీదుగా. కాబట్టి మాకు అటు ఓన్లీ పంచాయతీ మాత్రమే గన్నేరుపేటలో ఉంటున్నాం. అక్కడ నుంచి మాకేమి వచ్చింది లేదు, చేసింది లేదు. కాబట్టి మాకు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి రెవెన్యూ గ్రామం ఇక్కడ ఉంది కాబట్టి మాకు పంచాయతీలో ఈ పంచాయతీలో కలిపినా పర్లేదు. ఈ గ్రామానికి
ఏ గ్రామాన్ని కలపమన్నారు? ఏ పంచాయతీలు?
ఇప్పుడు మెరకచింత పంచాయతీలో కలపాలి సార్. మరి లేదంటే సపరేట్ పంచాయతీ ఏర్పాటైనా చేయాలి సార్.
సుమారు ఎన్ని మొత్తం ఎంతమంది అక్కడ జనాభా?
జనాభా అయితే మన నాలుగు గ్రామాలకు సంబంధించి 500 మంది జనాభా ఉన్నారు సార్. ఓటర్స్ మొత్తం జనాభా అయితే మేము దాదాపుగా 700 మంది దరిదాపుగా ఉంటున్నాం సార్ ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి. అయితే మాకు ఇప్పుడు ఏ ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలైనా వస్తున్నప్పటికీ మాకు ఈ రెవెన్యూ నుంచే వస్తుంది. మొన్న కూడా రోడ్డు వస్తే రోడ్డు ఇక్కడ నుంచే ఉంటుంది, కానీ మా సర్పంచ్ వాళ్ళు కూడా మా పంచాయతీ లిస్టులు మాత్రమే చూస్తున్నారు. అది వారికి తెలియలేకపోతుంది. మరి మా నాలుగు గ్రామాలకు సంబంధించిన విషయం మా సర్పంచులకు కానీ వేరే అధికారులు కానీ తెలుసుకోలేకపోతున్నారు సార్.
సర్పంచ్ గారు, దీనిపై మీరేమంటారండి?
సార్, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు మన వెంకటరావు గారు మాట్లాడినట్టు పక్కనున్నటువంటి గన్నేరుపుట్టు పంచాయతీ లిస్ట్ ప్రతీది కూడా హౌసింగ్ కానీ లేదంటే అన్నదాత సుఖీభవ కానీ ఏ లిస్ట్ అయినా సరే మా పంచాయతీలో మా దగ్గరికి వస్తుంది. మొన్న కూడా రీసెంట్గా ఒక బీటీ రోడ్ అనేది గ్రాంట్ అయింది. బీటీ రోడ్ గ్రాంట్ అవ్వగానే మనకు పంచాయతీరాజ్ శాఖ జై గారు మాకు ఫోన్ చేయడం అనేది జరిగింది. సార్, అది నా పంచాయతీ కాదండి, పక్క పంచాయతీ అని చెప్పడం జరిగింది. ఏ లిస్ట్ అయినా సరే ఇలాగ నా దగ్గరికి వస్తుంది కాబట్టి మేము అనేది కూడా మా పంచాయతీలో ఉన్నటువంటి 4 గ్రామాలు కంగరమామడి, గడ్డవలస, గొప్పుగరువు, పొర్లు, ఈ 4 గ్రామాలు మా పంచాయతీలో మా రెవెన్యూలో ఉంది కాబట్టి మా పంచాయతీలో కలిపేస్తే బాగుంటుంది అనేసి మేము వినియోగించుకుంటున్నాం సార్.
ఆ గ్రామాలు ఏ పంచాయతీకి దగ్గరలో ఉన్నాయి?
ఇప్పుడున్నటువంటి ఆ గ్రామాలు మెరకచింతలోనే దగ్గరలో ఉన్నాయి సార్.
నా పేరు వి లక్ష్మణరావు అండి, మాజీ సర్పంచ్. ఇప్పుడు మెరకచింత పంచాయతీలో రెండు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. రెండు రెవెన్యూ గ్రామాల్లో ఇప్పుడు మనకు గతంలో ఉన్నటువంటి ముఠాదారి సిస్టమ్ నుండి ఈ గన్నేరుపుట్టు పనిచేసినటువంటి నాలుగు గ్రామాలు కూడా ఇదే రెవెన్యూ గ్రామంలోని ఈ పరిపాలన విధానం కావచ్చు, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం విధానం కావచ్చు, జనాభా లెక్క అన్ని విధాలుగా కూడా ఈ మెరకచింత పంచాయతీ డి గసరపల్లి గ్రామంలో రెవెన్యూ గ్రామంలో కలపడం జరిగింది. అక్కడ గన్నేరుపుట్టు పంచాయతీలో ఓన్లీ మన ఓటు వేయడానికి మాత్రమే అక్కడ లిస్టు తప్ప ఆర్థికంగా, అభివృద్ధి పరంగా అన్ని విధాలుగా కాబట్టి ఇక్కడ ఉంది. కాబట్టి గతంలో తెలిసి తెలియక అవతల గన్నేరుపుట్టులో పంచాయతీ కలిపారు కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే ఈ నాలుగు గ్రామాలు కంగరమామిడి, గడవలస, గొప్పుగారు, గవలమామిడి, ఈ నాలుగు గ్రామాలు సుమారు ఒక 600 జనాభా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈ మెరకచింత గ్రామంలో డి గసరపల్లి రెవెన్యూ గ్రామంలో చేర్పిస్తే వీళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా దగ్గరలో ఉంటుంది. అనేక విధాల డిపోలు కానీ, సంత సావిడిలోని గ్రామ పరిధిలో తిరగడం, మీటింగ్లు రావడం కూడా అన్ని విధాలు బాగుంటుంది. కాబట్టి ఈ మెరకచింత పంచాయతీలు కలపాలనేసి కోరుతున్నాం.